హాయ్ అండి, చికెన్ కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నా. కావాల్సినవి చూడండి. చికెన్ కిలో తీసుకొని నీట్గా కడిగి పెట్టుకున్నాను గిన్నెలో. ఇప్పుడు అందులో చూడండి, మిరియాలు, లవంగాలు, 2 ఎలచి తీసి పెట్టుకొని అవి కూడా కడిగి పెట్టుకున్న చికెన్లో, నీట్గా కడిగి పెట్టుకున్న చికెన్లో వేస్తున్నాను చూడండి ఇలా. ఇప్పుడు పసుపు వేస్తున్నాను. ఇప్పుడు సాల్ట్ కూడా వేస్తున్నాను. అంటే మా చికెన్ క్వాలిటీ తగినట్టు చేస్తున్నాను. ఎవరు ఎంత తెచ్చుకుంటే దాన్ని ఆల్మోస్ట్ ముందు తక్కువ వేసుకోండి. ఇప్పుడైతే కారం కూడా వేస్తున్నాను చూడండి, కారం కూడా వేసేస్తున్నాను. చికెన్ మసాలా కూడా వేస్తున్నాను. ఇవన్నీ వేసుకొని అంతా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ కూడా వేస్తున్నాను 2 టేబుల్ స్పూను. ఇప్పుడు నిమ్మకాయ కూడా పిండుతాను చూడండి. నిమ్మకాయ రసం పిండేసి ఇందులో ఆల్రెడీ నేను కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా వేస్తున్నాను. ఇలా కట్ చేసి పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మొత్తం మిక్స్ చేయాలి, చేతితో మొత్తం కలపాలి. క్రిస్పీ క్రిస్పీగా సూపర్గా ఉంటుంది. కర్రీ చేసుకోవచ్చు, ప్లస్ నాన్నాక కావాలంటే ఫ్రై చేసుకోవచ్చు. నేనైతే కర్రీ చేస్తున్నాను. ఇలా మొత్తం మిక్స్ చేసి పెట్టేసుకోవాలి. ఇలా మొత్తం బౌల్లో మొత్తం కారం ఉప్పు అంతా ముక్కలకు పట్టేటట్టు కలుపుకోవాలి బాగా. చాలా టేస్ట్గా ఉంది చూడండి. ఇలా మొత్తం మిక్స్ చేసిన తర్వాత ఇలా చూడండి, ఇలా చూపించిన విధంగా ఉంది. ఇప్పుడు ఒక మూత పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ నాననివ్వాలి పూర్తిగా. ఇప్పుడు హాఫ్ అన్ అవర్ అయిన తర్వాత ఇప్పుడు గ్యాస్ అంటించుకొని ఇప్పుడు నేను దీని మీద కుక్కర్ పెడుతున్నాను చూడండి. ఇప్పుడు కుక్కర్ పెడుతున్నాను. కుక్కర్ పెట్టిన తర్వాత ఇప్పుడు నేను ఇందులోకి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తున్నాను. అందులో వేసుకున్నాం కాబట్టి ఇందులో కొంచెం వేసుకోవాలి. హాఫ్ అన్ అవర్ అయింది, అది బాగా నానింది కదా. ఇప్పుడైతే ఆయిల్ వేడెక్కింది. వేడెక్కిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆవాలు వేస్తున్నాను. అవి చిటపట ఆడిన తర్వాత ఏలక్కాయ, లవంగం, మిరియాలు వేసేసాను. కరివేపాకు కూడా వేసాను. ఇప్పుడు ఆనియన్ సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను.
ఇప్పుడు కలపాలి మొత్తము. ఇదిగో చూపిస్తున్నట్టుగా కలపాలి.
ఇప్పుడు టమాటాలు కోసి పెట్టుకున్నవి అందులో వేసుకోవాలి. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. తర్వాత అల్లం పేస్ట్ వేసుకొని ఇప్పుడు మూత పెట్టుకోవాలి.
జస్ట్ ఊరికే విజిల్ పెట్టకుండా ఒక 5 నిమిషాలు అది మగ్గేంత వరకు అలా సిమ్ములో పెట్టుకొని, అదెంత ఉల్లిగడ్డ టమాటా మగ్గాలి కదా, అందుకని జస్ట్ విజిల్ పెట్టకుండా పెట్టి చూడండి. ఇప్పుడు తీసాను, అవి కచ్చే పచ్చిగా మగ్గాయి చూడండి బాగా. ఇప్పుడు వీటన్నిటిను మిక్స్ చేసి చూపిస్తున్నా చూడండి, ఇలా అయినాయి చూడండి. ఇప్పుడు
బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ చికెన్ కర్రీ అంటే నాకు చాలా ఇష్టము. ఇప్పుడు మనం నానబెట్టుకున్న చికెన్ ఇప్పుడు ఇందులోకి వేయాలి. చూపిస్తున్నట్టుగా వేసేయాలి. ఆ తర్వాత ఇప్పుడు బాగా కలుపుకోవాలి.
మిక్స్ చేసేయాలి మొత్తం మిక్స్ చేసేసుకుని బాగా. ఇప్పుడు 2-3 మినిట్స్ ఊరికే విజిల్ పెట్టకుండా అంతా మగ్గనివ్వాలి లోపల.
ఇదిగోని చూపిస్తున్నట్టుగా ఇప్పుడైతే ఇది బాగా మొత్తం మిక్స్ చేసుకోవాలి. అంటే మీరు మీకు ఇటువంటి మరిన్ని వీడియోస్ కావాలంటే లైక్ చేసుకోండి.
ఇప్పుడు ఒక పెద్ద ఆలు తీసుకుని కూడా కట్ చేసేసాను. ఇప్పుడు గరం మసాలా అంటే ధనియాల పొడి కూడా 1 టేబుల్ స్పూన్ వేసాను. ఇప్పుడు మొత్తం ఇప్పుడు కొబ్బరి పొడి కూడా వేస్తున్నా చూడండి. టేస్ట్ సూపర్గా ఉంటుంది, పిల్లలు కూడా బాగానే తింటారు చూడండి. ఇలా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నాకు నా చికెన్కి ఎంత క్వాలిటీ కావాలో అంత వాటర్ వేసేసుకొని ఇప్పుడు ఒకసారి మొత్తం మిక్స్ చేసేసుకుంటాను చూడండి. సూపర్ టేస్ట్ ఉంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, ఎలా ఉందో చెప్పండి.
మీరు వీడియో స్కిప్ చేయకుండా చూస్తే మీకు ప్రాసెస్ అనేది అర్థమవుతుంది. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇప్పుడు కొత్తిమీర కూడా కట్ చేసుకున్నాను, కొత్తిమీర కూడా వేస్తున్నా చూడండి. చూస్తున్నారు కానీ పూర్తి వీడియో చూడట్లే, స్కిప్ చేస్తున్నారు. ఇలాంటి మంచి మంచి వీడియోస్ పెడతాము, స్కిప్ చేయకుండా చూడండి. షేర్, లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ను, మాకు కూడా సపోర్ట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇలాంటి మంచి మంచి ఇంకా పెడుతుంటాను. ఇప్పుడు చూడండి, ఇప్పుడు
ఇప్పుడు మూత పెట్టుకోవాలి.
డక్కన పెడుతున్నాను.
ఇప్పుడు విజిల్ పెట్టేసుకుంది.
5-6 మినిట్స్కు విజిల్ వచ్చేస్తుంది. నాకు చాలా లేటుగా వస్తుంది కాబట్టి నాకు 2 విజిల్స్కి అయిపోతుంది. మీ కుక్కర్ ఎలా వస్తుందో దాన్ని బట్టి చూసుకోండి. మళ్ళీ నేను చెప్పినట్టు చేసుకుంటే మీకు ఉడకదు ఒక్కోసారి. చూడండి, ఇప్పుడు విజిల్ అయిపోయింది, తీస్తున్నా చూడండి. మా చికెన్ ఎలా అయిందో చూడండి, మీరే చెప్పండి. చాలా టేస్టీ ఉంటుంది. రైస్ లేకైనా చపాతీ లేకైనా బాగుంటుంది. చూడండి ఒకసారి ఇలా ట్రై చేసి ఎలా మీకు వచ్చిందో చెప్పండి. చూడండి ఇలా అయింది మా చికెన్. చూస్తుంటే నోరు ఊరేస్తుంది, తినాలనిపిస్తుంది. సూపర్గా ఉంది. చూడండి ఇలా అయింది మొత్తం. మొత్తం చూడండి ఇలా నీట్గా మొత్తం, మరీ మెత్తగా ఉడకలేదు, ముక్క లేదు. నేనైతే 2 విజిల్స్ వచ్చేదాకా చేశాను. అంత చూడండి ఇలా ఉంది మా కర్రీ అయితే. చికెన్ కర్రీ ఈరోజు స్పెషల్ మా ఇంట్లో. చూడండి ఇప్పుడు నేను రైస్ పెట్టుకుంటున్నాను, రైస్లో వేసుకుంటున్నాను తినడానికి. చూడండి చూడండి ఇలా చూపిస్తున్నాను. ఓకే, నాదైతే ఉడికింది. దీంతో సంగటి చేసుకున్నా బాగుంటుంది, కాబట్టి మేము రైస్ చేసుకున్నాము. ఇందులో చపాతి కూడా మళ్ళీ చేస్తున్నా చూడండి. ఆల్రెడీ గోధుమ పిండి తడిపి పెట్టుకుంటాం కదా, వాటర్ వేసుకొని అందులోకి చపాతి చేసుకోవడమే. చూడండి ఇలా ఉంటలు చేసేసుకొని పొడి పిండి వేసుకొని ఇలా చపాతి చేసుకోవాలి చికెన్లోకి. రైస్ కావాలన్న రైస్ తినచ్చు, చపాతి కావాలన్న చపాతి తినచ్చు. మా ఇంట్లో అయితే చికెన్ ఉంటే చపాతి కూడా ఉండాల్సిందే, రెండు ఉంటేనే మా ఇంట్లో. ఎలా ఉందో చూసి చెప్పండి. మా ఛానల్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, స్కిప్ చేయకుండా అయితే వీడియో చూడండి, మీకు అర్థమవుతుంది. ఏమైనా మిస్టేక్ ఉంటే నన్ను కామెంట్లో అడగండి, చెప్తాను. ఇలాంటి ఇంకా మంచి వీడియోలు పెడుతుంటాను, చూడండి. ఇలా రౌండ్స్ రాలేదు ఏమనుకోకండి, నాకు ఎలా వచ్చినాయో అలా చేసేసాను చపాతీల్లో. అలా చేసేసాను చూడండి, చపాతీలు అయిపోయినాయి మాయి. కొంతమంది తెలియదు కదా, వాళ్ళకి చెప్తున్నాను. అందరికీ ఆల్మోస్ట్ తెలుసు, ఎవరైనా కొంతమంది తెలియని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం చూపిస్తున్నాను. కొంతమంది ఫస్ట్లో ఇప్పుడు పిల్లలకి చాలామందికి తెలియదు కదా ఎలా చేసుకోవాలనేది కూడా. చూడండి ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని గ్యాస్ మీద అది పెట్టాము. చపాతీ చేసుకొని పెన్నం పెట్టుకున్నాము. అది వేడైన తర్వాత చపాతీ వేసి చపాతీ కాల్స్తున్నాము. ఇప్పుడు ఈరోజు మా ఇంట్లో చికెను, అన్నము, చపాతి. మేమైతే ఫుల్ ఎంజాయ్ చేసాము. ఇలా ట్రై చేసి చూసి చెప్పండి మీరు కూడా. మీరు ఎలా చేస్తారో కూడా ఒకసారి చెప్పండి. మా స్టైల్ అయితే ఇలా చేస్తాము. ఓకే అండి, ఇలా చపాతి చేసేసాము. ఇలా మొత్తము బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకొని ఒక సైడ్గా పూర్తిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలి. మరి పచ్చిగా ఉంటుంది కదా, ఒక సైడ్ బ్రౌన్ వచ్చిన తర్వాత తిప్పేసాము చూడండి. ఇప్పుడు తిప్పిన తర్వాత లైట్గా ఆయిల్ వేసుకోవాలి. నెయ్యి ఉంటే నెయ్యి వేసుకోవచ్చు, నేనైతే ఆయిల్ వేస్తాను, పిల్లలకి ఎక్కువ దగ్గు వస్తుంది అనేసి. ఇలా చేసుకోవాలి చూడండి. ఇలా ఇంకొక సైడ్ అలా తిప్పుకొని ఎవరికి ఎన్ని చపాతీ కావాలో దాన్ని బట్టి చేసుకోవాలి. మా ఇంట్లో మాకు తగినట్టు చేసేసాము. ఇలా తిప్పుకొని చూడండి, ఇలా టూ సైడ్ బ్రౌన్ వచ్చేటట్టు. మరి అట్నే పచ్చిగుంటే పిండి పిండి ఉంటుంది. ఇలా చేసుకోవాలి చూడండి, ఇలా చూపిస్తున్న విధంగా చేసుకోవాలి. చపాతి చికెన్ సూపర్గా ఉంటుంది. సో ట్రై చేసి చేయండి. ఇప్పుడు ఇంకొక చపాతి కూడా కాలుస్తున్నా చూడండి. ఇలా ఇలా అన్నీ ఇంకా ఒకదాని తర్వాత ఒకటి అన్నీ రౌండ్ చేసి పెట్టుకున్నా కదా చపాతీలు అన్నీ ఇప్పుడు కాల్చుకోవడమే. అన్నీ అలానే చెప్పిన విధంలోనే అన్నీ ట్రై చేసేసుకోవాలి. ఓకేనండి, ఇలా అన్నీ చేసుకొని చూడండి. ఇలా ఇంకో సైడ్ తిప్పాను మళ్ళీ చూడండి. ఇలా అన్నీ అట్లనే ఉండి చపాతీలు అన్నీ మాత్రం ఇట్లనే అన్నీ చెప్పిన విధంలోనే కాల్చేసుకోవాలి. అటు సైడ్ ఇటు సైడ్ తిప్పుకొని వచ్చిన తర్వాత ఆయిల్ లైట్గా వేసుకొని, ఎక్కువ డార్క్ వేసుకోకూడదు. ఆయిల్ వేసుకొని ఇలా చేసేసుకోవాలి. ఓకేనండి, మా ఇంట్లో అయితే ఈరోజు చపాతీలు ఇలా చేసాము. ఎవరు ఎలా చేస్తారో చెప్పండి. తెలియని వాళ్ళు ఉంటే చూసి తెలుసుకుంటారని ఈ వీడియో పెడుతున్నాను. ఓకేనండి. బాయ్. ఇలా టూ సైడ్ తిప్పుకొని ఇలా తీసుకొని ఇట్లా ఫోల్డ్ చేసుకొని ఇలా తీసుకోవాలి. చూడండి, ఆల్రెడీ ప్లేట్లో సర్వ్ చేసుకున్నాము చపాతి చికెను. చూడండి, ఇందాక రైస్తో చూపించాను కదా, మళ్ళీ ఇది కూడా పెట్టాను చూడండి. ఇలా అదిగో ఉల్లిగడ్డలు కూడా రౌండ్ కట్ చేసుకున్నాము, పచ్చిమిర్చి కట్ చేసుకున్నాము, చపాతి సూపర్.